హలో హాయ్ ఫ్రెండ్స్, నా పేరు లావణ్య. నేను ఈరోజు బీరకాయ కర్రీ ఎలా చేస్తారో చూపిస్తున్నానండి. సింపుల్ అండ్ ఈజీ అండి, తొందరగా కూడా అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఇక్కడ బీరకాయ చిన్న చిన్నగా కోసుకున్నాను. ఇక్కడ బీరకాయ ఇది పెద్ద మెంతం అండి, చిన్న మెంతం కాదు. చిన్న మెంతము, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటోస్ నేను రెండు పెట్టుకున్నానండి. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఫస్ట్ కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్లో జీలకర్ర ఆవాలు వేసుకొని, దాని తర్వాత ఆ జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు, దాని తర్వాత కరివేపాకు, దాని తర్వాత ఉల్లిగడ్డ వేసుకొని బాగా వేగనివ్వాలి. ఉల్లిగడ్డలు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో మంచిగా మగ్గాలి. బీరకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి. ఇక్కడ బీరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి కర్రీలో. బీరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయిన తర్వాత పెద్ద మెంతం కూర కూడా ఇట్లా చిన్న చిన్న కట్ చేసుకొని ఇట్లా వేసుకోవాలండి. ఇవి రెండు మగ్గనిచ్చుకోవాలి మంచిగా. మంచిగా వేగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు మనకి ఏమేమి కావాలో అన్నీ వేసుకోవాలండి. ఫస్ట్ నేను ఇక్కడ పసుపు, దాని తర్వాత ఉప్పు వేసుకుంటున్నానండి. లాస్ట్కి కారం వేసుకుంటాను. ఇవి కొంచెం అంటే బీరకాయ మెంతం కూర కొంచెం వేగిన తర్వాత కారం వేసుకుంటాను. ఈ బీరకాయ కూరలో నువ్వులు వేస్తే చాలా బాగుంటాయండి. అందుకోసమని నువ్వులు, జీలకర్ర రెండు మిక్స్ చేసుకొని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను. నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, మన బీరకాయ ఇక్కడ ఉడికిపోయిందండి. మంచిగా కలుపుకొని ఇక్కడ తగినంత కారం వేసుకోవాలండి. మీకు టేస్ట్ తగినంత కారం వేసుకోవాలి. కారం వేగిన తర్వాత కాసేపు అయిన తర్వాత మనం ఇందాక నువ్వులు జీలకర్ర పేస్ట్ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ కూడా దీంట్లో వేసుకోవాలి బీరకాయ కూరలో. నేను ఇందాక మీకు టమాటోస్ చూపించాను కదండి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు వేసుకోకండి. నేను ఇక్కడ టమాటోస్ వేయలేదండి, ఉట్టి నువ్వుల పౌడర్ ఒకటి వేసేసి అది మగ్గిన తర్వాత దింపుకున్నానండి. ఇట్లా వేసి ట్రై చేసి చూడండి, బీరకాయ కూర చాలా అంటే చాలా బాగుంటుంది. బీరకాయ కూర హెల్త్కి చాలా మంచిదండి. Thanks for watching.